ప్రజలకు ఎటువంటి సమస్య తలెత్తనివ్వకూడదని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం అన్నారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ఈ సోమవారం ప్రధాన కార్యాలయంలో మరియు జోనల్ కార్యాలయాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, ప్రజలకు ఎప్పుడైతే ఎటువంటి సమస్య తలెత్తనివ్వకుండా అధికారులు అప్రమత్తంగా ఉండి చూసుకోవాలని అన్నారు. ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు ఫిర్యాదు చేశారో వారి దగ్గరికి వెళ్లి సమస్యను అర్థం చేసుకుని ఆ సమస్యకు అర్థవంతమైన పరిష్కారాన్ని చూపించి శాశ్వతంగా సమస్య తలెత్తకుండా ఉండేటట్టు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో Additional Commissioner Project Doctor D Chandrasekhar, Chief City Planner Sanjay Ratnakumar, Chief Engineer R Srinath Reddy, Chief Medical Health Officer Doctor K Arjun Rao, Deputy Commissioner Revenue G Srujana, Joint Director Amrut Doctor Latha, పర్యవేక్షణ Engineer P Satyakumari, Deputy Director Horticulture Chandrasekhar, Veterinary Assistant Surgeon Doctor B Somasekhar Reddy పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రతి వారం మనం ప్రతి మండే పీజీఆర్ఎస్ నడుపుతాము. అలాగే ఈరోజు విఎంసీ పరిధిలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ హెడ్ క్వార్టర్స్లో పీజీఆర్ఎస్ జరుగుతూ ఉంది. అలాగే ఇది సర్కిల్ లెవెల్లో, అలాగే వార్డ్ లెవెల్లో, సచివాలయం స్థాయిలో కూడా పీజీఆర్ఎస్ ప్రతి మండే జరుగుతుంది. సో లాస్ట్ వీక్ పీజీఆర్ఎస్ applications చూస్తే దాదాపుగా 17 అప్లికేషన్స్ రావడం జరిగింది. రకరకాల అప్లికేషన్స్, ఇంక్లూడింగ్ ఇంజనీరింగ్, శానిటేషన్, అలాగనే మన యూసీడీ వింగ్ ఉండొచ్చు, అలాగనే ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ కూడా రావడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు దాకా 800 అప్లికేషన్స్ మనకి రావడం జరిగింది పీజీఆర్ఎస్లో. అన్ని అప్లికేషన్స్ కూడా ఏది కూడా బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్లకుండా, అంటే ప్రతి అప్లికేషన్స్కి ఒక ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంటుంది, కొన్నిటికి 3 ఉంటుంది, కొన్నిటికి 7 ఉంటుంది. ఆ లోపలనే మన అధికారులు ఆ ప్రాబ్లం ఎక్కడుందో ఆ లొకేషన్కి వెళ్ళి ఆ పెటిషనర్తో మాట్లాడి ప్రాబ్లం ఉన్న లొకేషన్లో ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇలాగనే కొన్ని అప్లికేషన్స్ కొన్ని రీఓపెన్ కూడా అవుతాయి, లేదంటే అది పైనుంచి రీఓపెన్ చేయడమైనా జరుగుతుంది, లేదంటే ఎండోర్స్మెంట్లో కరెక్ట్గా ఇవ్వలేదు అని, లేదు పెటిషనర్ సాటిస్ఫైడ్ లేదన్నప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తారు. దాన్ని మళ్ళీ హెచ్ఓడి స్థాయిలో, నా స్థాయిలో మళ్ళీ వాళ్ళని పిలుచుకొని మాట్లాడి అక్కడ వెళ్ళి చూసుకొని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్ ఇప్పుడు కూడా చూస్తే ఒక 10 అప్లికేషన్స్ వచ్చినాయి. వాటర్ ఇష్యూస్ ఉండొచ్చు, ఎంక్రోచ్మెంట్ ఇష్యూస్ ఉండొచ్చు. బట్ ఓవరాల్ మనకి ప్రతి అప్లికేషన్ని కూడా సీరియస్గా తీసుకుంటాము. విఎంసీ స్థాయిలో వచ్చే అప్లికేషన్స్ని హెచ్ఓడీస్ పర్సనల్గా మానిటర్ చేసి క్లోజ్ చేయడం జరుగుతుంది. Thank you.